రస్కులు తెచ్చుకుంటే ఉత్తి చాయ్ పాలను తింటున్నారా? అయితే ఆగండి ఆగండి, రస్కులతోటి రిస్క్ లేకుండా టేస్టీగా మంచి స్వీట్ అయితే తయారు చేసుకుందాం. దసరా హాలిడేస్ కదా, పిల్లలు అసలు పైకి లెగుస్తున్నారా? అసలు లెగవరు. అందుకని కాచిన పాలు కాచినట్టు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఆ పాలన్నీ ఒక కడాయిలో పోసేసుకోండి. ఆగండి, మొత్తం పాలను పోసేసారా? కొన్ని పాలు గిన్నెలో తీసుకోండి, దాంట్లో కస్టర్డ్ పొడి వేసుకోండి. మీకు థిక్నెస్ ఎంత కావాలో అంత పొడి అయితే వేసుకొని కలిపేసుకోండి పాలల్లో. కస్టర్డ్ పొడి కలిపిన పాలు తీసుకుపోయి మరుగుతున్న పాలల్లో వేసేయండి. ఆ వెంటనే పంచదార వేసుకోండి. ఆ వెంటనే లేట్ లేకుండా మూడు నాలుగు లేకుంటే ఒక ఐదు యాలకులు దంచైతే వేసుకోండి. కొద్దిగా థిక్నెస్ వచ్చిన తర్వాత ఈ రస్కులు ఉంటాయి కదా, అవి మొత్తం ఎన్ని ఉంటాయి అందులో గోలిచ్చేసేయండి. పిల్లలు నిద్ర లేవగానే రస్కులే మమ్మీ అని అడుగుతారు కంపల్సరిగా. ఇదిగో స్వీట్ చేసిన నాయన అని చూపించండి. నీ మొఖం రస్కులతో ఏ స్వీట్ అంటారు. తీసుకుపోయి మీరు ముందర పెట్టండి. వాళ్ళు మళ్ళీ షాపుకు పోయి రస్కుల ప్యాకెట్ తీసుకొచ్చి మళ్ళీ స్వీట్ చేయమని పోతే చూడండి, అంత టేస్టీగా ఉంటది. రస్కులతోటి స్వీట్ ఒక్కసారి అయితే చేసి చూడండి. పెట్టుకోండి, కూల్గా ఇంకా బాగుంటది. ఉంటా అయితే అందరికి బై.